మేనిఫెస్టేషన్ ద్వారా యూనివర్స్‌తో కనెక్ట్ అయ్యి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చా? ఒకవేళ తగ్గించుకుంటే అవకాశం ఉంటే ఎంత టైం పడుతుంది? ఎన్ని రోజులు చేయాలి? ఎలా చేయాలి?
మోకాలు నొప్పులు ఎందుకు వస్తాయి అంటే, ముఖ్యంగా ఆడవాళ్ళల్లో ఒక 55 ఇయర్స్ తర్వాత మెనోపాజ్ అటైన్ అవుతారు కదా! మెనోపాజ్ అటైన్ అప్పుడు వాళ్ళకి కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయి బాడీలో. సో, ప్రాపర్‌గా బాడీలో కాల్షియం లెవెల్స్ మెయింటైన్ చేయకపోవడం. రెండో రీజన్ ఏంటంటే, మన జాయింట్స్ లోపల ఒక కార్టిలేజ్ ఉంటుంది. వెయిట్ ఫ్రిక్షన్ వల్ల, అంటే ఓవర్‌గా మనం గ్రైండ్ చేయడం వల్ల, ప్రాపర్‌గా మజిల్ స్ట్రెంథెన్ చేసుకోకపోవడం వల్ల, మన జాయింట్ పైన వెయిట్ పడి పడి, ముఖ్యంగా లావున్న వాళ్ళు జాయింట్ పైన వెయిట్ పడి పడి ఆ కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది. అరిగిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే, డైరెక్ట్‌గా బోన్ బోన్‌కి టచ్ అవ్వడం జరుగుతుంది. It results in osteophytes and ఆ జాయింట్ గ్యాప్‌ని తగ్గిస్తుందనమాట.
ఆ రాపిడికి పెయిన్ స్టార్ట్ అవుతుంది.
రాపిడికి పెయిన్ స్టార్ట్ అవుతుంది.